నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఇక్కడ మనం తెలుసుకునే విధానం చాలా ఈజీగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరడానికి ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే తల్లిదండ్రులు మీ పిల్లల కోసం ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే మీ ఫ్రెండ్స్ కోసం కూడా మీరు చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. ఎవరికైనా సరే సొంతిల్లు కావాలి, బంగ్లా కావాలి, వస్తువులు కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలి, ఎవరికైతే ఇలాంటి కోరికలు ఉంటాయో వాళ్ళు తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇప్పుడు చెప్పుకున్న విధంగా మీ మనసులో ఎలాంటి కోరికలు ఉన్నా కానీ తప్పకుండా చేసుకోండి. ఇంకా చెప్పుకోవాలంటే మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు అనేటివి లేకుండా పనులు పూర్తి కావడానికి, అలానే మీ పిల్లలకు త్వరగా పెళ్లి కావాలని కోరుకునేవారు పెళ్లి కావడానికి కూడా తల్లిదండ్రులు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. చాలామంది అంటున్నారు కదా, మా పిల్లలు డాక్టర్ సీటు కోసం, వాటి కోసం, వీటి కోసం రాస్తున్నారు, ఉన్నతమైన రంగాల్లోకి వెళ్ళడానికి ర్యాంక్స్ రావాలి, పిల్లలకు ఉద్యోగం కావాలి, అలానే మేము కోరుకున్న ఉద్యోగం మాకు రావాలి అని ఇప్పుడు చెప్పుకున్న విషయాల్లో ఎవరికైతే కోరికలు ఉన్నాయో అలానే మీ పిల్లల కోసం మీరు చేయదలుచుకున్నా కానీ తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. చూస్తే కనుక చాలా ఈజీగా ఉంటుందండి, ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఏంటంటే నమ్మకం పెట్టుకొని నాకు రిజల్ట్ రావాలి అని చెప్పుకొని మనసులో ఒక కాన్ఫిడెంట్తో చేయండి. మరి పరిహారం ఏ రకంగా చేయాలనేది చూద్దాము. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కనీసం చూసేవారు ఒక చిన్న లైక్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ కానివారు, కొత్తవారు మొదటిసారిగా చూస్తుంటే మన ఛానల్లో అనేక సమస్యలకు తగ్గ మంచి మంచి పరిహారాలు, పూజలు ఉన్నాయి. ఒకసారి మీ ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పరిహారాన్ని కానీ పూజను కానీ ఎంచుకొని ప్రయత్నించండి. అలానే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మన విషయంకి వెళ్దాం. ఈ పరిహారం చాలా పురాతనమైన పరిహారం. మన పూర్వీకులు మనకి ఇచ్చిన ఒక గొప్ప వరం అని చెప్పుకోవచ్చు. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే పీరియడ్స్ టైంలో మాత్రం ఆడవాళ్ళు మాత్రం చేయకండి. ఈ పరిహారానికి ఎలాంటి ఆహార నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవు, చక్కగా చేసుకోవచ్చు ప్రతి ఒక్కరూ కూడా. మీ మనసులో ప్రతి కోరిక నెరవేరడానికి ఇది ఒక మంచి పరిహారం అని చెప్పుకోవచ్చు. ఈ పరిహారాన్ని మీరు ఎప్పుడు చేయాలంటే శుక్రవారం రోజున సాయంత్రం స్నానం చేసిన తర్వాత 6 గంటల తర్వాత నుంచి రాత్రి 12 గంటల మధ్య ప్రాంతంలోనే చేయాలి. దానికి ముందు చేయకండి, దానికి వెనకాల కూడా చేయకండి, చెప్పుకున్న టైంలోనే చేయండి. దీనికి కావలసిన పదార్థాలు మాత్రం తప్పకుండా ఇక్కడ ఉపయోగించడానికి చూడండి. ప్రత్యామ్నాయంగా వేరే పదార్థాలు మాత్రం వాడకండి.
ముందుగా మీరు ఏం చేస్తారంటే ఎక్కడైనా సరే ఒక మంచి ప్లేస్ చూసుకోండి. అంటే దేవతా మందిరంలో కానీ లేదంటే మీకు అనువుగా ప్రశాంతంగా ఉండే ఒక ప్లేస్ చూసుకోండి. ముందుగా మీరు ఏం చేస్తారంటే కూర్చున్న తర్వాత ఒక మట్టి ప్రమిద తీసుకోండి. దానిలో కాస్తంత పచ్చ కర్పూరం వేయండి. ఈ పరిహారానికి మామూలు కర్పూరాన్ని వాడకూడదండి, పచ్చ కర్పూరాన్ని మాత్రమే వాడాలి. దాని మీద ఇంగువ ముక్కను పెట్టండి. మనం వంటకాల్లో వాడుతూ ఉంటాం కదండి ఇంగువని, సాంబార్, రసం ఇలాంటి వాటిల్లో ఎక్కువగా మనం ఇంగువను వాడుతూ ఉంటాం. ఇప్పుడు కనుక మనం చూసుకుంటే బయట మార్కెట్లో చాలా వరకు పౌడర్ దొరుకుతుంటుంది. ఆ పౌడర్ని మాత్రం వాడకండి పరిహారానికి. ఇంగువ రాళ్లలాగా ఉంటుంది కదండి, కేవలం ఇంగువ ముక్కను మాత్రమే ఇక్కడ వాడాలి. ఒక చిన్న ముక్క అయినా సరే సరిపోతుంది. ఒక చిన్న డబ్బా తెచ్చుకోండి, సరిపోతుంది ఈ పరిహారానికి. ఇక్కడ మనం ఉపయోగించే మట్టి ప్రమిద అయితే కొత్త మట్టి ప్రమిదనే మీరు తీసుకోండి. కొత్త మట్టి ప్రమిదలోనే ఈ పరిహారం చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న ప్లేట్లో ఈ మట్టి ప్రమిదను పెట్టి తీసుకున్న ఆ మట్టి ప్రమిదలో పచ్చకర్పూరం పెట్టి ఇంగువ ముక్కను పెట్టి తూర్పు వైపుగా పెట్టండి ఈ మట్టి ప్రమిదని. దీన్ని ఏ రకంగా పెట్టాలంటే మీరు కిందకు చూస్తున్నారనుకోండి, ఆ రకంగా పెట్టకూడదు. అంటే మీరు చూస్తుంటే మీ కంటి చూపుకి కిందగా పెట్టకూడదు. ఎగ్జాంపుల్గా ఇక్కడ నేను చూపిస్తానండి, మీరు చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. మీరు కుర్చీ వేసుకొని కూర్చుంటే మీ ముఖం దానిని ఎదురుగా చూస్తున్నట్టుగా పెట్టుకోవాలి. deeparadhana కింద పెట్టి మీరు కింద వైపుగా దానిని చూస్తున్నట్టుగా మాత్రం పెట్టకూడదు. ఒకవేళ మీరు నేల మీద కూర్చుంటే ఆసనం వేసుకుని కూర్చున్నా కానీ ఎదురుగా ఒక చిన్న టీపా అనేది పెట్టుకుని దాని మీద పెట్టి వెలిగించాలి. అంతేగాని దీన్ని మాత్రం కింద పెట్టి మాత్రం వెలిగించకండి. మరి ప్లేట్లో పెట్టాం కదండి, కింద పెడితే ఏమవుతుందండి అని అనకండి. కింద పెట్టి మాత్రం ఎలా పెట్టినా కానీ మీ చూపు మాత్రం కింద వైపుకి వెళ్లకుండా మీరు చూసుకోవాలి. దీన్ని మీకు దగ్గరగా కాకుండా కాస్త దూరంగా పెట్టుకుని, అంటే ఒక 2-3 అడుగులు దూరంగా పెట్టుకోండి. పెట్టుకొని కూర్చోండి. మీ ముఖం మాత్రం ఖచ్చితంగా తూర్పు వైపునే ఉండాలి. ఈ ప్రమిద మీ కళ్ళకు సమానమైన ఎత్తులో ఉండాలి. తర్వాత ఈ ఇంగువని కర్పూరాన్ని వెలిగించండి. వెలుగుతున్నంతసేపు మీ మనసులో ఏదైతే ఒక కోరిక అనేది పెట్టుకున్నారో అది చెప్పుకోండి. వెలిగేంత వరకు మీరు చెప్పుకుంటూనే ఉండండి. దాంట్లో కర్పూరము మంట అదంతా కొండెక్కేంత వరకు, ఆగిపోయేంత వరకు మీ మనసులో ఉన్న కోరికను పదే పదే చెప్పుకుంటూ ఉండండి. ఇందాక చెప్పుకున్నట్లుగా ఇల్లు కావాలి, స్థలం కావాలి, వస్తువులు కొనుక్కోవాలి, అలానే మీ పిల్లల కోసం మీరు ఈ రకంగా వెలిగించి మీ పిల్లల కోసమైతే మీ పిల్లల గురించి చెప్పుకుంటూ ఉండండి. అలానే మీ పిల్లలు కూడా వారి కోసం కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. మీరు చేసుకోవచ్చు, అలానే వారు కూడా చేసుకోవచ్చు. అలానే మీరు వస్తు సామాగ్రి, ఇల్లు, కారు, బంగ్లా వీటి గురించి అయితే వాటి గురించి మీ మనసులో చెప్పుకుంటూ అక్కడే కూర్చోండి. ఏదైతే మీరు చేస్తున్నారో మీ మనసులో ఒక బలమైన ఒక ప్రేరణ శక్తి అనేది రావాలి. దాని మీద మనసు పెట్టి కనుక మీరు చేసుకుంటే రిజల్ట్ ఉంటుంది. నేను చెప్పాను ఏదో మీరు చేశారనేది కాదండి, మీకు ఒక కోరిక అనేది బలంగా ఉంది, మీ మనసు లోతుల్లో నుంచి అది చెప్పుకుంటూ రావాలి. ఈ పరిహారాన్ని 5 శుక్రవారాలు కానీ లేదంటే 11 శుక్రవారాలు కానీ చేయాలి.
మీరు ఈ రకంగా ఒక 5 శుక్రవారాల పాటు చేశారు, కానీ మీ మనసులో ఉన్న కోరిక అనేది తీరలేదు. మళ్ళీ కొద్దిగా గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకో 5 శుక్రవారాల పాటు చేయండి. లేదా మీరు కంటిన్యూగా ఒక 11 శుక్రవారాల పాటు చేయండి. ఖచ్చితంగా మీ మనసులో ఉన్న కోరిక, మీరు అనుకున్న పని ఏదైతే ఉందో అది పూర్తవుతుంది. పని పూర్తయ్యే వరకు ప్రతి శుక్రవారం మీరు ఈ పని చేయొచ్చు. ఇది ఒక సిద్ధి ఉపాయం. మన మనసులో ఒక కోరిక అనేది బలంగా ఉంటే అది నెరవేరుతుంది. ఇక ఆ రకంగా వెలిగించి అది పూర్తిగా కొండెక్కేంత వరకు మీరు కూర్చున్నారో కొండెక్కిపోయింది. ఇక మిగిలిపోయింది ఏదైతే ఉందో దాన్ని తీసుకువెళ్ళి, అంటే ఆ ఇంగు ఉంది కదండి, దాన్ని తీసుకువెళ్ళి ఏదైనా డస్ట్బిన్లో పడేయండి. ఈ పరిహారాన్ని మొదలుపెట్టినప్పుడు కొత్త మట్టి ప్రమిదనే వాడండి. ఇక్కడ 5 శుక్రవారాలు చేసుకోవచ్చు, లేదా ఒక 11 శుక్రవారాల పాటు చేసుకోవచ్చు మనం ఇందాక చెప్పుకున్నాం కాబట్టి మిగతా శుక్రవారాల్లో మీరు చేసేటప్పుడు ఈ వాడిన మట్టి ప్రమిదనే వాడుకోవచ్చు. తప్పకుండా ఈ పరిహారం ప్రయత్నించి చూడండి, మీకున్న కోరిక అనేది నెరవేరుతుంది. చాలా ఈజీ అయిన పరిహారం, చూస్తున్నారు కదా, ఖర్చుతో కూడింది కూడా కాదు. అలానే ఆహార నియమావళి అంటూ కూడా ఏదీ లేదు, దాని విషయంలో ఎలాంటి ఇబ్బంది కూడా మీకు ఉండదు. మార్పునైతే తప్పకుండా మీరు చూస్తారు. మరి మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన రిజల్ట్ని మాత్రం నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి మీ మనసుకు ఎలా అనిపించిందని మాట చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేయండి. మరొక వ్యక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.